హలో అందరికీ, welcome back to our channel Shalini Santosh twenty four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజు నేను మొదటిసారిగా వరలక్ష్మి వ్రతం చేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ టైం నేను నా లైఫ్ చేసుకోవడం. నా పెళ్ళై టూ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది, కానీ పెళ్ళి తర్వాత చేసుకుందాం అనుకున్నా నేను. కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అది కుదరలేదు. సో ఈ ఇయర్ కుదిరింది కాబట్టి చేసుకోవాలని నాకు చాలా ఆశ అన్నమాట, కోరిక చేసుకోవాలని. సో చేయ చేయాలని అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయినా. నాకు ప్రాసెస్ అసలు ఏం తెలియదు ముందు నుంచే, కానీ కొందరిని అడిగి తెలుసుకున్నా. ఆ తెలుసుకున్న దాని విధానం బట్టి నేను ఫాలో అవుదాం అనుకుంటున్నా. ఏదైనా దేవతనైతే ఒకటే కోరుకుంటా, తప్పైనా మీరే భరించాలి, ఏదైనా కానీ మీరు నన్ను అర్థం చేసుకోవాలి అమ్మ తల్లి అనేది కోరుకుంటా. ఎందుకంటే నాకు తెలియదు కదా, ఎక్స్పీరియన్స్ లేదు కదా. సో ఫస్ట్ టైం కాబట్టి ఏదైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం నన్ను క్షమించు అమ్మ అనేసి గట్టిగా అయితే ప్రేయర్ చేసుకున్నా. ఇక్కడ అమ్మవారి కోసం అయితే ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నేను టూ త్రీ టైప్స్ మాత్రమే చేశాను, ఎక్కువ ఏం చేయలేదు. పాపతోని అవ్వలేదు నాకు. నేను మార్నింగ్ ఫోర్కి అలారం పెట్టుకుంటే సిక్స్కి లేచా. అస్సలు టూ డేస్ అంతకుముందు టూ డేస్ నుంచి సరిగా నిద్ర లేకుండే. సో సిక్స్కి లేచి ఇక నా వర్క్, మా వారు కూడా సిక్స్ థర్టీకి అట్లా లేచిండు అనమాట. ఇద్దరం కలిసి నాకు చాలా హెల్ప్ చేసిండు. ఇక్కడ స్నానం ముందు స్నానం చేసి అయితే నేను ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నా. అండ్ అమ్మవారి పటంకి ముగ్గేస్తున్నా అనమాట. ఇక్కడ రెడీ చేస్తున్నా. మీరు చేసుకున్నారా? చేసుకుంటే కామెంట్ చేయండి. కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా ముందు, ఏ ఫస్ట్ ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, కూడదేమో అది చేయకూడదేమో అనేసి అనుమానం ఎక్కువ. ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నా కదా, కొంచెం భయము అనుమానం ఎక్కువ ఉండే అనమాట. కానీ ఏదైనా పర్లేదు నేనైతే చేస్తా అని అయితే గట్టిగా ఫిక్స్ అయిపోయినా. సో ఇదే నా అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, మీకు నచ్చిందా? ముందు రోజే ప్రాక్టికల్ ఎగ్జామ్కి వెళ్ళా, ఒక్క సామాను కూడా తీసుకోలేదు. ఈవినింగ్ తీసుకుందాంలే అనేసి ఫిక్స్ అయినా. ఈవినింగ్ తీసుకుందాం అనేసరికి ఫుల్ వర్షం. ఆ వర్షంలో ఆ వర్షం టెన్ వరకు పడింది. ఏమో ఒక సామాన్ కూడా తీసుకోలేదు అంటే మా వారు ప్రకృతి సహకరిస్తారు లైట్ తీసుకుందాం అంటే లేదు, ప్రకృతి సహకరించకుండా నేను చేస్తా అనేసి అయితే చేశాను అనమాట. సామాన్ అన్ని తీసుకున్నా. వర్షం ఆగేటట్టు లేదనేసి రాత్రి పది గంటలకు వర్షంలో తడుచుకుంటూ మరీ పోయి సామాన్లు తీసుకున్నాం. ఏ మాటకు ఆ మాట చెప్పాలంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే పూజ చేస్తా అంటే మనసంతా రిలీఫ్గా అనిపించింది.
ఆ సాటిస్ఫాక్షన్ వేరు. ఇంకా ఇక పూజ అయిపోయిన తర్వాత అయితే చాలా హ్యాపీగా అనిపించింది. ప్రతిసారి నేను అలసిపోయినట్టు ఫీల్ అవుతా, ఏదో ఒక పని చేస్తే అబ్బా అలసిపోయినా నీరసంగా అనిపిస్తుంది అన్నమాట. కానీ పూజ తర్వాత కూడా నేను అసలు అలసిపోలేదు. డే అంతా మంచిగా యాక్టివ్గా ఉన్నా, చాలా రిలీఫ్గా అనిపించింది. ఇక్కడ మా వారికి ఆకలి అవుతుందంట. ఫేస్ చూడండి ఎంత డల్గా పెట్టుకున్నాడో. పాపం తను ఆకలికి అసలు ఓర్చుకోలేడన్నమాట. కానీ నిన్న చాలా ఎక్కువ టైం అయిపోయింది. లెవెన్ తను తినేసరికి ట్వెల్వ్ అయిపోయింది అన్నమాట. మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి కదా, సో ఆ టెన్షన్ ఒకటి. ఇక్కడ మా కన్నమ్మ చూడండి శనగలను ఎలా చేస్తుందో, అంత తీసి లైన్గా లైన్గా పెడుతుంది. పూజ చేయనీయట్లేదు, డిస్టర్బ్ చేస్తుంది మధ్యకు వచ్చి. ఇక ఇంతే ఉంటుంది చిన్న పిల్లలతో, వాళ్ళకి ఏం తెలుస్తుంది. అందుకే అమ్మైనా అత్తమ్మైనా దగ్గరుంటే ఇలాంటివి చేసుకోవచ్చు. చేసుకోవడానికి మనకు కొంచెం టైం దొరుకుతుంది అన్నమాట. ఇక మా వాడు డ్యూటీకి వెళ్ళిపోతారు, తను ఇక నాతోనే గేమ్ ఆడుకుంటూ ఉంటది. నన్ను ఏ పని ప్రశాంతంగా చేయనీయదు. పూజ అయితే అవుతుంది. ఇంట్లో ఆడపిల్ల ఉంటే లక్ష్మీదేవితో పోలుస్తాం కదా, సో లక్ష్మీదేవికి పూజ అయిన తర్వాత నా చిన్న దేవతకైతే చేసుకుంటున్నా. అస్సలు ఆగట్లేదమ్మా తల్లి, ఏడుస్తుంది, ఏదో ఏమో చేస్తున్నావు కొడుతున్నాం అన్నట్టు చేస్తుంది. ఒక్కటి కూడా సరిగా చేయనీయట్లేదు. ఊకే వచ్చి దాన్ని పట్టుకుంటుంది, ఒక దగ్గర కూర్చోవట్లేదు. ఏదో ఇక చేయడం అయితే పూజ చేసుకున్నా, దగ్గర కూడా రావట్లేదు. వాళ్ళ డాడీ తీసుకుంటా అంటే కూడా వెళ్ళట్లేదు, కూర్చోవట్లేదు. లాస్ట్కి టీవీ పెట్టిన తర్వాత నార్మల్గా కూర్చుంది. తనకు వద్దంట, ఎంత ఇచ్చినా కూడా తీసుకోవట్లేదు, వద్దు అంటుంది. ఏం చేస్తాం. మొత్తానికి పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసాను అన్నమాట. చాలా బాగా జరిగింది, చాలా బాగా చేసుకున్నా. మా వారు కూడా చాలా సపోర్ట్ చేసిర్రు, అందరు సపోర్ట్ చేసిర్రు కాబట్టి నేను సక్సెస్ఫుల్గా చేసుకున్నా. సో వాయనం అయితే ఇచ్చేసాను అందరికి, కంప్లీట్ అయిపోయింది. లెవెన్ కే కంప్లీట్ అయిపోయింది. నేను ఎర్లీ మార్నింగ్ నుంచి లేవడంతోనే స్నానం చేసి ప్రసాదం గిట్లా ప్రిపేర్ చేశాను అనమాట. నైన్ తర్వాతనే పూజ స్టార్ట్ చేసిన, లెవెన్ వరకు అయిపోయింది. ఇక వాటర్ కూడా తాగలేదు నేను, అంత ఇదన్నమాట. తాగాలో లేదో కూడా తెలియదు నాకు, అందుకే తాగలేదు. సో ఎలా అనిపించింది నా వ్రతం కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా.